హాయ్ హలో ఆశక్కలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈ విషయం అయితే ఒక ఆశక్క ఖచ్చితంగా వీడియో చెయ్యండి అని పెద్ద కామెంట్ రాశారు. ఆమె వీడియో చేయాలి అంటే ఇరవై నిమిషాల పైనే అవుతుంది, ముప్పై నిమిషాల పైనే అవుతుంది. కానీ మేము ఇరవై నిమిషాల లోపే ముగించేసాము. చాలా పెద్ద కామెంట్. ఆమెకున్న సమస్యలు, చుట్టుపక్కల జరిగే వాళ్ళ గురించి అయితే ఆశక్క బాగా ఆలోచించి కామెంట్ రాసింది. ఆ కామెంట్కే మేము వీడియో చేసాం. పేరు మాత్రం చెప్పము, ఎందుకంటే వీడియో మాత్రం చేసాము. ఆమెకు జరిగిన అవమానం, ఆమెకు జరిగిన సమస్య ప్రతి ఒక్కరికి జరిగి ఉండొచ్చు. అందుకే ఈ వీడియో చేసాం. వీడియో చూసి ఖచ్చితంగా మీకు ఎవరెవరికి ఇలాంటి సమస్య ఎదురైంది అనేది కామెంట్ చేయండి, పక్కా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అయితే వీడియో కూడా షేర్ చేయండి. మేము ఇంతగా కష్టపడి మీకోసం వీడియో చేస్తున్నాం. మీ ప్రతి ఒక్క గ్రూపులలో షేర్ చేయండి, ప్రతి ఒక్క ఫ్రెండ్కి షేర్ చేయండి, ప్రజల్లో షేర్ చేయండి. మీ ప్రజలకు ప్రభుత్వానికి వెళ్తే మీ సమస్యలు తొందరలోనే అన్ని సమస్యలు తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వీడియో చూసిన ప్రతి ఆశక్క మీ కామెంట్, మీకు జరిగిన అవమానం ఏంటి, మీ సమస్య ఏంటి అనేది కామెంట్ చేయండి. ప్రజల్లోకి అయితే వెళ్తుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ముందు ముందు ఇంకా ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అమ్మా బాగా కడుపు నొప్పి వస్తుందమ్మా, భరించలేకపోతున్నానమ్మా నేను. బాగా కడుపు నొప్పి వస్తుంది మమ్మీ. నా తల్లి కదా, జర్రసేపు ఒప్పుకున్నానా, జర్రసేపు ఒప్పుకో. ఇక ఆ సిస్టర్ ఏమో జర అటు ఇటు తిరుగుమని చెప్పే. ఇక ఎవరిని లోపలికి రానియకపాయి అడుగుదామంటే ఇంకా టైం ఉందా మరి ఎట్లనా, ఇంతసేపు వెయిట్ చేపిస్తున్నారు ఏటికి నా బిడ్డ నన్ను అడిగితే సమాధానమే చెప్తలేదామె.
ఫస్ట్ కాన్పు కదరా సౌమ్య, అట్లనే ఉంటుంది బేటా. ఇక జరసేపు ఒప్పుకోరా, ఇక నార్మల్ కాన్పు అవుతుంది అని చెప్తుంది, వెయిట్ చేయమంటుంది. నీ సరిగ్గా నేను కూడా ఉన్నా కదరా. నిన్న వస్తిని, మళ్ళీ ఈరోజు పొద్దున వస్తిని, టైం ఏడవుతుంది. ఇప్పుడు ఇంకా నీతోనే ఉంటి కదరా, మరి ఏం చేయాలో చెప్పు. ఆ మేడం ఏమో లోపలికి పోయి అడిగితే బయటకు నడు, బయటకు నడిచి మాట్లాడంటుంది.
నార్మల్ అవుతుంది, నువ్వే చేయిపో మరి డెలివరీ అంటుంది. ఏం చేయాలరా సౌమ్య, నువ్వు చూస్తున్నావు కదరా.
మా అమ్మ కదా జర అటు ఇటు తిరుగు బిడ్డ, తిరిగితే జర సాప్ అవుతుంది, లేదంటే లోపల పడుకుంటావా మరి పా మరి పోదాం.
పడుకోకమన్నది అక్క, జరసేపు వాకింగ్ చేయమన్నది. ఒక అర్ధ గంటనన్నా తిరిగిన తర్వాత లోపలికి పోయి ఎడమ పక్కకు తిరిగి పడుకోవాలి. ఆ ఇక నువ్వు జర్ర ఓపకపోతే ఎట్లరా సౌమ్య? ఫస్ట్ కాన్పు కదా బేటా, గట్లనే ఉంటదిరా. నువ్వేమో ఆపరేషన్కి అంటున్నావు కానీ నార్మల్ కాన్పు అయితేనే మంచిగా రా. ఆపరేషన్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఆపరేషనే కావాలి.
మీరు మస్తు చెప్తారు, నాకేమో ఈ నడుములు నొస్తున్నాయి బాగా, కాలు గుంజుతున్నాయి, నొప్పి వస్తుంది, నా వశం అయితలేదు అసలు. తిరుగుమంటున్నారు, లోపలికి పోతే సమాధానం చెప్తలేరు, బయటకు పో, ఆడ కూర్చోపో, పడుకోపో, నార్మల్ అవుతుందని చెప్పిన కదా అంటున్నారు. నాకేమో నొప్పి వస్తుంది మమ్మీ, ప్రైవేట్ హాస్పిటల్కి తొలకపో మమ్మీ నన్ను. ఈ ప్రైవేట్ హాస్పిటల్ అయితేనే మంచిగా చూస్తారు, గవర్నమెంట్లో పట్టించుకుంటలేరు మమ్మీ.
అయ్యో నేనున్నా కదరా సౌమ్య, నువ్వు ప్రైవేట్ కోదామంటావు గట్లా? ఇంత చూపించి చేసి డెలివరీ టైంకి ప్రైవేట్ కోతే ఎట్లారా? ఆ ప్రైవేట్ కోతుకేనైతుందా? లక్షలు కావాలి, నీకు అర్థమవుతుందా? ఆ నేను చూపిస్తా, ఒకవేళ ఈ రోజు చూసి రేపు ఆపరేషన్ చేస్తుందేమో మేడము, చూతాముండు, ఓపిక పట్టరా మరి, గిట్లనే ఉంటది. జర అడిగొస్తా ఉండు మరి, ఇక ఈయన్నే కూర్చో నువ్వు, నేను మేడం నన్ను అడిగొస్తా మరి, ఇక ప్రైవేట్ కనకు నువ్వు ఇట్లా కూర్చున పెట్టుకొని కూర్చో అక్క, నేను మేడం అడిగి వస్తా మరి.
ఆ జర ఓవరమ్మ, నీకు పుణ్యం ఉంటుంది, జర అడిగిరా ఈరోజు నార్మల్ అవుతుందా ఎట్లనా మరి, అటు పోదు మా ప్రైవేట్కు పిల్ల ఒప్పుతలేదు, జర అడుగు మా అవ్వ. ఆశ వర్కర్ అని చూడకుండా కూడా తిడుతుంది మమ్మీ ఆమె, బయటకు పో బయటకు వెళ్ళిపో అంటుంది మమ్మీ. మనకెట్లా చూస్తుందో ఏమో, వాళ్ళకే విలువిస్తలేదా మేడము, నాకు మంచి చేస్తుందని నమ్మకం లేదు మమ్మీ, ప్రైవేట్కి వెళ్ళిపోదాము.
తిట్టినా సరేరా, ఏం చేసాం మరి, మన అవసరం కదా, గిట్లనే ఉంటదిరా. మేము మాటలు పడుకుంటూనే వస్తున్నాము ఇన్ని సంవత్సరాల నుంచి. ఇటేమో మీరు అడగకపోతే మీతో బాధ, వాళ్ళకు లోపలికి పోయి మేడంని అడిగితే నువ్వే చేయిపో మరి డెలివరీ, నేనెందుకు ఇంకా అంటది. ఇక మడ్డా సరే అని పోతాం రా, మరి ఏం చేయాలి?
సరే బిడ్డ ఇట్లా కూర్చుందాం రా, వరమ్మ పోయి అడిగేస్తుంది కానీ. మమ్మీ నా వల్ల అవ్వట్లేదు మమ్మీ, బాగా కడుపు నొప్పి వస్తుంది మమ్మీ, నా వల్ల అవ్వట్లేదే, ఇంకా నాతో నవ్వదిగా.
జర్ర ఒప్పుకో బిడ్డ, జర్ర సేపు ఒప్పుకో, ఏదో ఒకటి కనుక్కొని వస్తాను పోయింది కదా, లోపలికి పోదు అడగది. వరమ్మ కూడా ఈయనే నా నిలవాడి మాట్లాడుతుంది. లోపలికి పోయి జర అడుగుపో అమ్మ నా బిడ్డ గురించి, మేడంని అడుగుపో అంటే పోదు గీదమ్మ. లక్షలు లక్షలు అయితే నేను హాస్పిటల్లోనే డెలివరీ చేపిస్తా, గవర్నమెంట్కే రా నువ్వు, ప్రైవేట్కి వద్దు, నేను గవర్నమెంట్లోనే డెలివరీ చేపిస్తా అంటది. వీడికి వచ్చిన తర్వాత ఇట్లా పాన్సరం పడేస్తుంది. ఎవ్వడు పట్టుకొచ్చుకునే నాదుడే ఉండడు ఇక ఈ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత. స్టార్టింగ్ నుంచి నేను అన్ని చూపిస్తా అన్ని చేస్తాను మాట్లాడింది వారమ్మ. లోపల కోనికనే ఇదవుతుంది. ఆ లోపలికి పోవాలి అడగాలి కదా. అమ్మా అమ్మా, ఇప్పుడంటే ఇట్లా వచ్చినావు కానీ మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు జీన్స్ ఇవన్నీ వేసుకొని రాకు, సరేనా? ఇప్పుడు కొత్త కొత్తగా పెళ్ళయింది కాబట్టి తెలియదు కదా, ఫ్రీగా ఉండాలంటే డ్రెస్సులు వేసుకోవాలి, లేదంటే శారీ కట్టుకోవాలి. ఈ జీన్సులు ఏంటమ్మా జీన్సులు? సరే మేడం, మళ్ళొకసారి శారీ కట్టుకొని వస్తానులేండి మేడం, నాకు తెలియదు కదా, మూడు నెలలు అవుతుంది మేడం నా మ్యారేజ్ అయ్యి.
మేడం.
ఏంటి మళ్ళీ వచ్చావేంటి? లోపలికి ఎవరు రమ్మన్నారు నిన్ను?
సౌమ్యకి ఈరోజు ఉండమన్నారంట కదా మేడం ఇక్కడే. ఆమెకు చాలా పెయిన్స్ వస్తున్నాయి, సిస్టర్లు ఏమో ఆడ వెయిట్ చేయండి ఇప్పుడేం డెలివరీ అవ్వదు అంటున్నారు. ఆ అమ్మాయి ఏమో ఫస్ట్ కాన్పు కదా మేడం, ఏడుస్తుంది, మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళిపోతానంటుంది మేడం. ప్రైవేట్కి వెళ్ళిపోతే మళ్ళీ మన గవర్నమెంట్లో టార్గెట్లు కావాలి కదా మేడం అనుకున్నాన్ని, ప్రైవేట్కి వెళ్ళొద్దు అంటారు కదా, అందుకే వాళ్ళు వెళ్ళిపోతామంటున్నారు, అందుకే చెప్పడానికి వచ్చాను మేడం.
మరి ఇంకేంటి, లోపలికి తీసుకెళ్ళి డెలివరీ చెయ్యమ్మా, నువ్వే చేస్తావు కదా, మేమెందుకు ఇంకా నువ్వు చేయంగా. ఆ సిస్టర్లు అవసరం లేదు, డాక్టర్లు అవసరం లేదు, ఆశా వర్కర్లే ఉన్నారు కదా, వాళ్ళకి అండగా మీరు ఉంటానంటున్నారు కదా, ఉండండి, డెలివరీ కూడా చేయిపో, లేబర్ రూమ్కి డైరెక్ట్ తీసుకెళ్ళి డెలివరీ చేయు.
అసలు నేను ఒక్కసారి కూడా ఎక్కువ మాట్లాడలేదు. ఆమెకు పెయిన్స్ వస్తున్నాయి, అసలు ఓపలేకపోతుంది, డెలివరీకి ఏమో గవర్నమెంట్ హాస్పిటల్లా తీసుకురమ్మని మీరే చెప్తారు, మళ్ళీ ఇప్పుడు ప్రైవేట్కి వెళ్ళిపోతుంది అంటే వెళ్ళిపోని, నువ్వు చేయిపో మరి డెలివరీ, నేనా డాక్టర్ని నువ్వా అని అంటారు. అసలు ఏంది మేడం మీరు ఇట్లా మాట్లాడతారు? నేనేమన్నా డెలివరీ చేస్తానన్నానా? ఆ లేదు కదా, మీరు అడ్మిషన్ చేశారు, కొంచెం ఆ పేషెంట్ని పట్టించుకోమని చెప్పండి, పట్టించుకోకపోతే ప్రైవేట్కి వెళ్ళిపోతారు అనే కదా చెప్తున్నాను. ప్రతిసారి మేము తగ్గే ఉంటున్నాము, అయినా కూడా మా నోరు పడేసుకోకుండా ఉంటున్నా కూడా మా నోరు నొక్కేస్తున్నారు, చులకన చూస్తున్నారు. ఎందుకు మేడం ఒక సాటి ఆడపిల్లని కూడా చూడరా మీరు?
ఏ ఎక్కువ మాట్లాడుతున్నాయేంటి, నడివి నుంచి నడిచి మాట్లాడు.
నడవకపోతే నీ దగ్గర ఏం ఉంటానని రాలేదు నేను. ఆమె గురించి అడుగుతున్నాను, నా పర్సనల్ విషయం అడగట్లేదు, నన్ను చూడనట్లేదు, నా ఆరోగ్యం బాగలేదు నీ దగ్గరకు వచ్చి చూపించుకుంటాను అనట్లేదు. అర్థమైందా మేడం? మీకు ఎంత గౌరవం ఇయ్యాలో అంత గౌరవం ఇస్తున్నాము. ఓపిక కూడా ఒక హద్దు ఉంటది. ఆ ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను. ఆ కేసు ప్రైవేట్కు పోయినా సరే పర్వాలేదు అని అనుకుంటే వదిలేస్తాను నేను కూడా, నాకేం అవసరము. మా మేడం పెద్ద మేడం వాళ్ళేమో ప్రైవేట్కు వెళ్ళొద్దు, గవర్నమెంట్లోనే చేపియమని ప్రతి మీటింగ్లో బల్ల గుద్ది మరీ చెప్తారు. మీరు ఇక్కడికి తీసుకొస్తేనేమో అవసరం లేదు, వెళ్తే వెళ్ళనీయండి, లేదంటే నువ్వు చేస్తానంటే చేయిపో డెలివరీ అని మాట్లాడతారు. ఇదేమన్నా న్యాయంగా ఉందా మేడం? ఎన్నిసార్లు ఇలా నోరు నొక్కేస్తారు చెప్పండి? ఆశా వర్కర్ అంటే కొంచెమైనా చులకనగా చూడకుండా ఉండలేరు కదా మీరు. ఆ ఒక సాటి ఆడది దానికి ఇచ్చిన విలువ కూడా మీరు మాకు ఇవ్వట్లేదు. అసలు ఎన్ని రోజులు ఓపిక పడుతూ ఉండాలి ఇలా? ఆ ఎదురు తిరిగి మాట్లాడితేనేమో ఎదురు తిరిగి మాట్లాడింది అంటారు, తిరగక ముందే ఎదురు తిరిగింది అంటారు. ఆ నోట్లో నుంచి మాట వెళ్ళకుండా ఎలా ఉంటుంది మేడం? వాళ్ళ దగ్గర కూడా నోరు ఇప్పకుండా ఎలా ఉండగలం మేము? వాటికి వెళ్తాము, అన్ని విధాలా చూస్తాం వాళ్ళని. ఆ మేము వాళ్ళ దగ్గరికి ఎలా ముఖం పెట్టుకొని వెళ్తాము? లోపలికి వెళ్ళి మా గురించి అడగట్లేదు మేడం, కానీ వాళ్ళ దగ్గర మాకు చెడ్డ పేరు. ఇట్లా మీ దగ్గరకు వచ్చి అడిగితే నువ్వే చేయిపో డెలివరీ, నేనెందుకు ఇంకా డాక్టర్ని అని మీరు మాట్లాడతారు. అసలు మా నోరు అసలు మాట్లాడనీయకుండా ఎక్కడ పోయినా కూడా మాకు చిన్న చూపే గాని అసలు కొంచెం కూడా ఆశ అనే గౌరవం కూడా లేదు. సాటి ఆడపిల్లని కూడా గౌరవం ఇవ్వట్లేదు. అసలు ఎన్ని రోజులు ఇలా ఉండాలి చెప్పండి? తిండి లేక, తిప్పలు లేక, వాటర్ లేక కనీసం తాగడానికి మేము మూడు నాలుగు రోజుల నుంచి ఆ పేషెంట్ ఎంబడి తిరుగుతూ ఉంటే మీరు కనీసంలో కనీసం ఆశా వర్కర్ మీ తోడుంటది, మీకు ధైర్యం చెప్తుంది, డెలివరీకి నేను అడ్మిషన్ చేస్తే డెలివరీ అయ్యేదాకా ఆమె మీ తోడుంటది, మీరేమి అధైర్య పడకండి అమ్మా, మేమేమో అడ్మిషన్ చేస్తాం అంట అనాలి. కనీసంలో కనీసం అలా అంటేనైనా మన కొంతనన్న మేడం మమ్మల్ని ఇంత మాట అన్నది కదా, మమ్మల్ని కొంచెమైనా గౌరవంగా మాట్లాడింది కదా. మీ నోటి నుంచి వచ్చేది రెండు రెండు మాటలు నోటి నుంచే వస్తాయి మేడం. చెడు అయినా మంచి అయినా, కోపంగా మాట్లాడినా శాంతంగా మాట్లాడినా రెండు అయినా ఒకటే నోటి నుంచి వస్తాయి. కాబట్టి ఆశా వర్కరు మూడు నాలుగు రోజుల నుంచి డెలివరీ అయ్యేదాకా తల్లి బిడ్డ మంచిగా ఉందని చెప్పేదాకా పాపం వెంటే ఉంటుంది, ఆమె మాట వినండమ్మా అని అనాలి. మీరు డెలివరీ చేస్తారు, అడ్మిషన్ చేస్తారు, మీరు రాత్రి మగళ్ళు కష్టపడుతున్నారు, అన్ని విధాలా మీరు చేస్తున్నారు మేడం, నేను కాదనట్లేదు మిమ్మల్ని.
నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ మీరు కనీసము ఆశా వర్కర్ మీకు తోడుండి ధైర్యం చెప్తుందమ్మా, మీరు వెళ్ళండి అంటే అయిపోతుంది కదా మేడం. రెండు మాటలు ఒకటే నోటి నుంచి వస్తాయి కదా. మాకు కూడా మీరు కొంచెం ధైర్యంగా ఉన్నారని ఎక్కడ పోయినా ధైర్యంగా ఉంటాం మేడం మేము. ఎంత ఎదురు చూస్తాం, మీరు మంచిగా మాట్లాడతారేమో, మా గురించి కొంచెమైనా మెచ్చుకుంటారేమో అని ఎంత ఏడుస్తాం తెలుసా. మీరు ఒక్క మాట అని నోరు వదిలేస్తారు కానీ మేము ఇంటికి పోయి భార్య భర్తతోని కానీ ఇంట్లో కానీ భర్త ఈ విషయాన్ని అసలు చర్చించము, మాట్లాడం. మీ మాలో మేమే నలిగిపోతూ ఉంటాం. ఈ విషయాన్ని గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మళ్ళీ హాస్పిటల్కి వచ్చి మీ ముందుకు రావాలంటే కూడా భయం భయం అవుతుంది మేడం, మీరు ఎప్పుడేం మాట్లాడతారో అని చాలా బాధ ఉంటుంది మేడం మాకు. ఎన్ని విధాలు చేస్తున్నాం, ఒక్క క్షణం ఆలోచించండి మేడం. మేము తక్కువ చదువుకోవచ్చు కానీ ఎక్కువ తెలివి ఉంది మేడం మాకు. ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అన్ని విషయాలు అందరు ఎలాంటి వాళ్ళు అని అన్నీ తెలిసి వస్తున్నాయి మేడం మాకు. కొంచెమైనా గౌరవం ఇవ్వండి మేడం ఇప్పటికైనా మీరు.
సరే సరే మంచిదమ్మా, నీ బాధ నాకు కొంతలో కొంత కొంచెం అర్థమైందిలే, ఇంకా బాధపడకు. ఇక ఏదైనా మాట్లాడుకుంటే తర్వాత విషయం మాట్లాడుకుందాం కానీ ఆమె లేబర్ రూమ్కి తీసుకెళ్ళు, నేను సిస్టర్లకు ఫోన్ చేస్తాను.
సారీ మేడం, ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం కదా, బాధ అనిపించి ఇలా మాట్లాడాను మేడం. నా మనసులో ఉన్న మాటను మొత్తం కక్కేశాను మేడం. మీరేమనుకోకండి మేడం, ఫీల్ అవ్వకండి. ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి ఒక్కరంటే ఒక్కరు గౌరవించి మాట్లాడింది లేదు మేడం. రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాం మేము. ఒక ఏన్సెంట్ రిజిస్ట్రేషన్ చేసి నుంచి ఆమె డెలివరీ అయ్యే వరకు అన్ని విషయాలు దగ్గరుండి చూస్తున్నాం మేడం మేము. డెలివరీ అయ్యిందంటే మళ్ళీ బీసీజీ నుంచి పదహారు సంవత్సరాల ఇంజెక్షన్ వరకు వాళ్ళకు ఫాలో అప్ చేస్తూనే ఉంటాం మేడం. ఈసీ కపుల్స్, టీసీ కపుల్స్ అని టీబీ ప్రతి పేషెంట్ను చూస్తుంటాం మేడం మేము. రికార్డులు రాయాలి, ఆన్లైన్ వర్క్ కూడా చేయాలి మేడం. ప్రతి ఒక్కటి మాతో చేపిస్తూ రాత్రిలా ఈ హాస్పిటల్కి వచ్చి పాన్సరం పడి తిండి తిప్పలు నిద్ర లేకుండా వర్క్ చేస్తూ ఉంటే ఎంత బాధ ఉంటుంది మేడం. మీరు కనీసం ఆశా వర్కరు చాలా పని చేస్తుంది అనకపోయినా పర్వాలేదు, పేషెంట్ ముంగట ఇజ్జత్ తీయకుండా ఉంటే చాలు మేడం. ఏమైనా తప్పుంటే క్షమించండి మేడం నన్ను. మనసులో ఉన్న బాధనైతే అనేసాను నేను. ఎవరినైనా నెప్పించి ఉంటే నన్ను క్షమించండి.
సరేలేమరమ్మా, ఇక నుంచి అన్ని వదిలేసి అందరం కలిసి ఐక్యంగా వర్క్ చేద్దాం. ఆశా worker, doctor, supervisor, A N M అందరం కలిసి మంచిగా ఐక్యంగా ఉండి మన హాస్పిటల్కి మంచి పేరు చేద్దాం. కోపంగా మాట్లాడకుండా కొంచెం ఆలోచించి మాట్లాడమ్మా. బాధ ఉండడం వల్ల అలా మాట్లాడావేమో కానీ ఇక నుంచి ఏ డాక్టర్ దగ్గర అయినా సరే కానీ అలా మాట్లాడకు, సరేనా? హ్యాపీగా వెళ్ళిరా.
సరే మేడం, మీరు ఎంత పని చెప్పినా మేము చేస్తాం మేడం. మరి కొంచెమైనా కొంచెం గుర్తించండి మమ్మల్ని. మా బాధల గురించి పై అధికారులతోని కూడా మాట్లాడండి మేడం. చాలా thanks madam, వెళ్ళొస్తాను.
ఏంటి మేడం ఆమె అంత కోపంగా మాట్లాడినా మీరు ఏమనకుండా ఉండిపోయారు? అవునమ్మా, నేనొక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తావా? తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను మేడం. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి నైన్ మంత్స్ వరకు నా దగ్గరికి చెకప్కి వస్తావు. చెకప్కి వచ్చిన ప్రతిసారి నీకు మెంటలా పాగలా, గెట్ అవుట్, బయటకు నడిచి మాట్లాడు, ఇంకెందుకు వస్తున్నావు నా దగ్గరికి, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపో అని అంటాను. అప్పుడు నువ్వేమనుకుంటావు మనసులో? అమ్మో, ఈ మేడం దగ్గరికి వెళ్ళొద్దు, ఇంకా ఎక్కడికైనా వేరే హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళినప్పుడు ప్రతిసారి తిడతారు, ఎందుకురా బాబు వెళ్ళడం అనిపిస్తుంది మేడం కదా. మరి ఆమెకు అలా అనిపించదు. ప్రతిసారి ఎంత కోపమైనా నేను కాదు ఇంకా డ్యూటీలు ఉన్న ఏ డాక్టర్ అయినా బయటకు నడిచి మాట్లాడు, నువ్వు డాక్టర్వా నేను డాక్టర్నా, ఎప్పటికో కేసు తీసుకొస్తావు, వాళ్ళకు నువ్వు రికమెండేషన్ చేస్తావు, అడ్మిషన్ చేయమంటే కథలు చెప్తావు, ఈడికెంచి రెఫర్ చేస్తే ఇంకో హాస్పిటల్కి ఇంకో హాస్పిటల్కి పోయినాక కూడా అట్లనే మాట్లాడితే ఇరవై ఏండ్ల నుంచి వాళ్ళు వర్క్ చేసుకుంటూ వచ్చి ఎంత ఓపికగా మాటలన్నీ పడుతూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడుతూ ఆ డెలివరీ అయ్యేదాకా ఉండి తల్లి బిడ్డ మంచిగుంది అంటేనే ఇంటికి వెళ్ళి సంతోషంగా స్నానం చేసి హ్యాపీగా తిని ఆ రాత్రికి నిద్రపోతారమ్మా వాళ్ళు. అందుకే అంత బాధ అంత ఆవేశం మనసులో ఆ ఉగ్రత వచ్చింది కాబట్టే ఆమె అలా మాట్లాడగలిగింది. లేదంటే మాట్లాడేది కాదు. అలా మాట్లాడిన వేరే వాళ్ళనైతే మేము ఊరుకునే వాళ్ళం కాదు కదా. ఆమె ఎంత నరకం అనుభవిస్తుంది, లోపల ఎంత బాధపడుతుంది అనేది ఆమె మాటల్లో తెలిసింది కాబట్టి సైలెంట్గా ఉండిపోయాను. ఇంకొకరైనుంటే ఊరుకునేదాన్ని కాదు కదా.
నిజమే మేడం మీరు అన్నది కూడా. మా ఏరియాలో ఉన్న ఆశా వర్కర్ కూడా ప్రతి నెల మంత్ అయ్యావా లేదా, మంత్ అయ్యా ఒకవేళ వెనక ముందు అయితే చెప్పు అని ప్రతి నెల నెలకు అడుగుతుంది మేడం. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నదని తెలియగానే కార్డు రాసియడానికి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నది, ఆన్లైన్ చేయించిన తర్వాత బుక్ నాకు తెచ్చిస్తానన్నది మేడం. చాలా వర్క్ చేస్తారు మేడం వాళ్ళు నిజంగా. నిస్వార్థంగా వర్క్ చేసేదంటే ఏరియాలో చిన్న డాక్టర్ అన్నట్టుగా మన ఏరియాకు ఉండి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు మేడం. ఆశా వర్కర్లకు నిజంగా ఒక గుర్తింపు అనేది ఇవ్వండి మేడం. మీరు పెద్ద పెద్ద కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు పై అధికారులతో కూడా మాట్లాడి ఈ విషయాన్ని కొంచెం చర్చించండి మేడం. వాళ్ళకి జీతాలు పెరిగేటట్టు, వాళ్ళకి ఈ కష్టాలన్నీ తీరేటట్టు వాళ్ళకి తగ్గట్టుగా ఒక గుర్తింపు అన్ని ఇవ్వండి మేడం. పాపం ఆమె అలా మాట్లాడుతూ బాధపడుతుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది మేడం పాపం.
చూసారు కదా వీడియో, ఈరోజు ఎమోషనల్ వీడియో. పాపం ప్రతి ఒక్క ఆశా వర్కర్ ఈ వీడియోని షేర్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అన్ని హెల్త్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇది ప్రజలకు, ప్రభుత్వానికి అందరికీ వెళ్ళేటట్టుగా మాత్రం మీ ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆశా వర్కర్కి మనసులో ఈ విషయం మాత్రం ఉంటుంది. ఎదురు మాట్లాడితే ఏమంటుందో ఏమో, మళ్ళొకసారి హాస్పిటల్కి వస్తే నా కేసును పట్టించుకుంటుందో లేదో అనే ఒక భయంతోని భయపడుతూ లోపల కొంచెం కోపాన్ని అణగదొక్కుకుంటూ మాట్లాడే ఆశా వర్కర్ ఒక వీడియో చెయ్యండి. మాకు హాస్పిటల్లో ఎవ్వరి మీద కోపం లేదు, కానీ డాక్టరు మమ్మల్ని చులకన చూస్తారు, నర్సులు చులకన చూస్తారు అని ఒక సిస్టర్ అయితే ఇంకా పెద్దగా కామెంట్ చేసింది. చాలా పెద్ద వీడియో అవుతుంది అది, కానీ షార్ట్ కట్లో ఆమె పెట్టిన బాధను మాత్రం ఖచ్చితంగా మేము వీడియో చేస్తామని ఆమెకు ఇచ్చాం, మాట ఇచ్చాం. అందుకే ఆ మాట ప్రకారమే వీడియో అయితే చేసాం ఈరోజు. వీడియో ఎలా ఉందనేది చూడండి, చూసి మీరు కామెంట్ చేయండి. చూసారు కదా ఇప్పుడైతే ఈ వీడియోని, ప్రతి ఒక్క వీడియోని కూడా పూర్తిగా చూసి మీరు కామెంట్ చేయండి. మీ బాధలు, మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నిటి మీద మీరు కామెంట్ చేస్తే మీకు తగ్గట్టుగా వీడియో అయితే మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ సమస్యలను ప్రజలకు, ప్రభుత్వానికి చేరవేస్తాం. ఖచ్చితంగా మీ సమస్యలు త్వరలోనే తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో ఇప్పటితో ముగిసింది. మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఆపము, ఇంకా ఆపము, ఇంకా ఇంకా ముందు ముందు మీ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని ఈ వీడియోలు అయితే చేస్తున్నాం. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అక్కలు అందరూ ఆశా వర్కర్లు ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా గ్రూప్లలోకి షేర్ చేయండి. త్వరలోనే మీ బాధలన్నీ తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.